Hi friends, welcome back to the channel All About Food and Gardening. వీడియోలోకి వెళ్ళే ముందు మీతో ఒక చిన్న అప్డేట్ షేర్ చేస్తున్నాను. నర్సరీ మేళా త్వరలో స్టార్ట్ అవబోతుందండి. సీజనల్ వైజ్గా ప్లాన్స్ తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మొక్కలు ఎక్కువగా చనిపోతూ ఉంటాయి అన్సీజనల్గా కొనుక్కుంటే. ఏమేమి మొక్కలు తీసుకోవచ్చు, పూల మొక్కలు కావచ్చు, పళ్ళ మొక్కలు, కూరగాయలు, సీడ్లింగ్స్, విత్తనాలు ఏవి తీసుకోవచ్చు ఈ సీజన్లో, ఏవి మనం స్కిప్ చేసి వచ్చే నర్సరీ మేళాలో తీసుకోవచ్చు అనే డీటెయిల్స్ అన్నీ కూడా మీకు నేను త్వరలో ఒక వీడియోలో షేర్ చేస్తాను. వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please do subscribe the channel. Present నేను నర్సరీలో ఉన్నానండి. మీరు ఇప్పటివరకు చూసిన ఈ మొక్క మహాబిల్వం, మారేడు అంటారు లేదా బిల్వపత్రం. సో ఈ మొక్క కాస్ట్ ఫైవ్ హండ్రెడ్. వీళ్ళ దగ్గర మూడు రకాల మొక్కలు ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ మీరు చూస్తుంది ఇది ఏకబిల్వం. ఏకబిల్వానికి త్రిదళానికి దూరం నుంచి చూస్తే ఒకేలా ఉంటుంది, కానీ లైట్ డిఫరెన్స్ ఉంది. అదేంటంటే ఏకబిల్వం లీవ్స్ అనేవి కాస్త పెద్దగా ఉంటాయి, త్రిదళానికి ఆ లీవ్స్ షార్ప్గా ఉంటాయి అన్నమాట. ఇవి డైరెక్ట్ సన్లైట్లో ఉంటేనే హెల్తీగా గ్రో అవుతాయి. మీరు బాల్కనీలో లేదా ఎక్కువ లైక్ పార్షియల్ సన్లైట్లో ఉన్నప్పుడు పెస్ట్ అటాక్ ఎక్కువగా ఉంటుంది. పెస్ట్ అటాక్ అంటే క్యాటర్పిల్లర్ ఎక్కువగా ఉంటుంది, లేదా బూజు తెగులు అంటారు కదా, లీవ్స్ అంతా బూజు పట్టేసి అలా ఒకటి కొంచెం ప్రాబ్లం ఉంటుందన్నమాట. ఎక్కువగా డైరెక్ట్ సన్లైట్లో పెడితేనే ఈ మొక్క హెల్తీగా పెరుగుతుంది. ఏకబిల్వం కాస్ట్ ఎయిట్ ఫిఫ్టీ అండి. అండ్ నెక్స్ట్ త్రిదళం ఉంది. త్రిదళం మన గార్డెన్లో కూడా ఉంది. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్గా పెంచుతున్నాను. గ్రోత్ చాలా స్లోగా ఉంటుందండి, మిగతా ప్లాంట్స్లా కాదు. మహాబిల్వం కాస్త బుషీగా ఉంటుంది, మీరు ఫస్ట్లో చూసిన మొక్క. ఈ ఏకబిల్వం అండ్ త్రిదళం గ్రోత్ చాలా స్లోగా ఉంటుంది, ఇవి బుషీగా పెరగవు, జస్ట్ హైట్ పెరుగుతూ ఉంటాయి, ప్రూన్ చేస్తూ ఉండాలి. త్రిదళం మాత్రం కాస్ట్ మీకు త్రీ ఫిఫ్టీ ఉంది. ఇది ఈ మొక్కలన్నీ కూడా టెర్రా ఆర్గానిక్స్లో కుషాయిగూడ నర్సరీలో అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఇక్కడ వరకు రాకపోతే నర్సరీ మేళాలో వీళ్ళ స్టాల్స్ ఉంటాయి, అక్కడ కూడా పర్చేస్ చేయొచ్చు. వీళ్ళ phone number and address, Google map నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అలా కూడా కాంటాక్ట్ అయ్యి మీరు ఇటుపక్క ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇక్కడ కూడా పర్చేస్ చేయొచ్చు. I hope you you like the video. See you again in another interesting video. Till then, happy gardening.